Oka Dwaram Teravakapothenemi కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొన్ని రోజులుగా నేను భాగ్యనగరం వైపు రావడానికి కుదరలేదు. కళాభిమానులకు చిరపరిచిత ప్రదేశాలైన రవీంద్ర భారతి, త్యాగరాయ గానసభ ప్రాంగణాల వైపు మనసున మనసుంచి తహతహతో రావాలనిపించినా రాలేకపోయాను. రాష్ట్ర సంగీత అకాడమీలో అసోసియేట్ సభ్యుడిగా పలు ప్రాంతాల్లో, పలు కళా కేంద్రాలు, పలు సంగీత వేదికల్లో న్యాయ నిర్ణేతగా, సంగీత పోటీల పర్యవేక్షకుడిగా హాజరవుతూ ఉండడం వల్ల నా గాలివాటం నగర పొలిమేరల వరకు సోకకుండా పోయింది. తీరా నేను నగరం నడిబొడ్డున ఉన్న సంగీత కళాకేంద్రానికి చేరుకున్న తర్వాత నాకు సునామీ వంటి భీభత్సకర దిగ్భ్రాంతి నా కోసం కాచు కూర్చున్నది. ఆ రోజు గాత్ర సంగీతం ఇవ్వబోతూ ఉన్న సంగీత సారథి సోమలింగానికి సాధారణంగా మృదంగ సహకారమిచ్చే భీమశంకరానికి బదులు మరొక మృదంగ విద్వాన్ పేరుండడం చూసి కంగుతిన్నాను. కారణం, సోమలింగానికి భీమశంకరానికి విడదీయలేని గాత్ర బృంద అనుబంధం ఉంది. సంగీత వేదికపై వాళ్ళిద్దరి ఉనికి కచేరీకి బహు పసందుగా రక్తి కడుతుందన్న ఖ్యాతి రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలలా బాగా విస్తరించి ఉంది. సోమలింగం రాగపీఠం పైన కూర్చుంటే పక్కనే యువ మృదంగ విద్వాన్ భీమశంకరం వాద్య సహకారం ఇవ్వవలసిందే. వీళ్ళిద్దరి జంట సంగీత కచేరీ కోసం రసిక జనం తండోపతండాలుగా హాల్లోకి వచ్చి కూర్చుంటారు. గాత్ర సంగీత కళాకారుడికి మృదంగ వాద్య సహకారమందించే భీమశంకరానికి మధ్య సాగే లయ విన్యాసానికి మంత్రముగ్ధులై రసికులు హాలుని చప్పట్లతో అదరగొట్టేసేవారు. ఇద్దరి కళా కౌశలం గురించి పత్రికలు సంగీత సమీక్షలతో, ప్రత్యేక శీర్షికలతో వార్తలు నింపేసేవారు. సంగీత సభా నిర్వాహకులు ఇద్దరికీ సన్మాన సభలతో హోరెత్తించేవారు. అటువంటిది ఈరోజు భీమశంకరం తోడ్పాటు లేకుండా సోమలింగం మరొక మృదంగ కళాకారుడితో సంగీత కచేరీ ఇవ్వడం ఏమిటి? ఆషాఢమాసంలో మైదాకు లేని పెరడు తోటలా గోచరించడం లేదు. ఇలా పరిపరి విధాలా ఆలోచించుకుంటూ ఆ విషయం ఎవరిని ఎలా అడగాలో తోచక కొన్ని క్షణాల వరకు సతమతమవుతూ పక్కనున్న సంగీత రసికుణ్ణి అడిగాను, నన్ను నేను పరిచయం చేసుకుంటూ. సోమలింగం గారికి పక్కన భీమశంకరం గారు లేకుండా పాల్ఘాట్ నుంచి మరొక మృదంగ విద్వాన్ రావడమేమిటి? భీమశంకరం గారు ఫారిన్ టూర్ పైన వెళ్ళారా?
పక్కనున్న రసజ్ఞుడు నోరు మెదపకుండా తల అడ్డంగా ఆడించాడు. నేను ఊరుకోలేదు. మళ్ళీ అడిగాను, ఇద్దరి మధ్య ఎదురు చూడని విధంగా మనస్పర్ధలేమైనా వచ్చాయా? ఇది విని అతను నా వైపు పూర్తిగా తల తిప్పి చూశాడు. చూస్తూనే బదులిచ్చాడు, స్పర్ధలు పొడసూపినట్లే పొడసూపి వాటికవే సమసిపోయాయిలేండి. ఈసారి నాలో చురుకుతనం రెట్టింపైంది. వాటికవే అంటే అని పదునుగా అడిగాను. దీనికతడు అదే పదునైన పదజాలంతో స్పందించాడు. అంటే మీది ఈ ఊరు కాదన్నమాట. మాది కూడా ఇదే ఊరండి, కానీ కొన్ని నెలలుగా ఇక్కడ లేను. నేను వెళ్ళిన చోటల్లా తెలుగు పత్రికలు లేవు. అదన్నమాట సంగతి. అతడు అర్థమైనట్లు తలూపి చెప్పడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఇద్దరు సంగీత విద్వాన్లు మయూరి అనే నాట్య కళాకారిణిని ఇష్టపడ్డారు. చివరికి ఆమె భీమశంకరాన్ని ఇష్టపడ్డంతో కథ పెళ్లితో సుఖాంతమైంది. అది విన్న తర్వాత నాకంతా అయోమయంగా తోచింది. భీమశంకరం పెళ్లితో స్పర్ధలు సమసిపోయాయంటున్నారు. మరి ఇద్దరు మిత్రులు కచేరీలో కలవకుండా ఉండడమేమిటండి? సోమలింగ గారి గాత్ర సంగీతం ఉన్న వేదిక పైన శంకరం మృదంగ విన్యాసం ఉండాలిగా. అవును, కలిసే ఉండాలి. కానీ కలిసి ఒకే వేదిక పైన ఉండలేరు. ఎందుకంటే ఎందుకంటే అని అతడికి అడ్డు వచ్చాను ఆతృత ఆపుకోలేక. కొంచెం ఓపిక పట్టండి మాస్టారు, చెప్తాను. ఇప్పుడే కాదు, ఈ కచేరీలోనే కాదు, మరే ఇతర సంగీత కార్యక్రమంలోనూ భీమశంకరం మృదంగం వాయించలేడు. కారణం? అదే టోన్తో మళ్ళీ అడ్డు తగిలాను. కారణం అని అతడు కొనసాగించాడు. చెప్తాను, గుండె దిటవుపరుచుకోండి. అతడికి రెండు చేతుల వేళ్లు విరిగిపోయాయి. ఎలాగని అడక్కండి, అది నేనే చెప్తాను. వానాకాలమని గమనించకుండా అలవాటు ప్రకారం మ్యూజిక్ అకాడమీ మెట్లు చకచకా దిగుతున్నప్పుడు మెట్లపైన జారిపడ్డాడు. రెండు చేతులకి రెండు వేళ్ల చొప్పున విరిగిపోయాయి. దీనివల్ల భీమశంకరం గారు మానసికంగా కుంగిపోయారు. బయట తల చూపడమే మానుకున్నారు. వాళ్ల శ్రీమతి నృత్య ప్రదర్శనలకు వత్తాసుగా తోడుగా అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉండేవారు. ఇప్పుడు అది కూడా మానుకున్నారు. ఆ మాటతో నాకు తల తిరిగినంత పనైంది. ఒక గొప్ప కళాకారుడికి అంతటి దురదృష్టమా ఎదురవ్వాలి? నేనిక నిలకడగా అక్కడ కూర్చోలేకపోయాను. చకచకా నడుస్తూ హాలు బయటకు వచ్చేశాను. మరొక ముప్పావు గంటలో భీమశంకరం ఇంటి వాకిట వాలాను.
భీమశంకరం వయస్సు మళ్ళిన సీనియర్ సంగీత కళాకారుడిలా వాలు కుర్చీలో చేరబడి ఉన్నాడు. నన్ను చూసి పంజా కోల్పోయిన వృద్ధ సింహంలా నీరసంగా నవ్వాడు. కాదు, నవ్వబోయాడు. నేను ఆత్మీయంగా నవ్వుతూ అతడి భుజాలు తడుతూ ఎదురుగా కూర్చున్నాను. అతడు వెంటనే స్పందించాడు. సారీ, మిమ్మల్ని పలకరించడానికి లేవలేకపోయాను. మరొకసారి క్షమాపణలు చెప్పుకుంటున్నాను చంద్రశేఖర అన్నాడు. అదంతా గోళీ మారో యార్, సమయం వృధా పోనివ్వకుండా విషయానికి రానియి. ఇప్పుడు దీనికి బదులియి. త్యాగయ్య మృదంగ విద్వాన్ని ఎవరితో పోల్చాడో తెలుసా? బదులివ్వకుండా అభావంగా చూశాడు నా వైపు. అప్పుడు నేను పూర్తి చేశాను. ధీరుడితో ఎక్కడంటావా ఎలాగంటావా విను. శ్రీరంజని రాగంలో ఇలా కొనియాడాడు. సొగసుగా మృదంగ తాళము జతగూర్చి నిన్ను చొక్కజేయు ధీరుడెవ్వడో, నిగమ శిరోర్ధముగల్గిన నిజ వాక్కులతో సర్వశుద్ధముతో సొగసుగా మృదంగ తాళము. రాగాలాపన చేయడం ఆపి విషయానికి వచ్చాను. ఇప్పుడు గుర్తుకు వస్తుందా అని అడుగుతూ భీమశంకరం బదులివ్వలేదు. రెండు చేతులు పైకెత్తి నమస్కరించాడు త్యాగయ్యను స్మరించుకుంటూ. నేను ఊరుకోకుండా కొనసాగించాను. అటుంటి ధీరుడు మెడవాల్చేసిన బాతులా తయారవుతాడా? మరి నన్నేం చేయమంటావు? మృదంగం వాయించాలంటే వేళ్ళు ఉండాలిగా. అవి లేనిదే గమకాలు ఎలా పుట్టుకొస్తాయి? There you are, ఇప్పుడు పాయింట్కి వచ్చావు. గమకాలు పలికించడానికి చేతివేళ్లే ఉండనవసరం లేదు, గొంతులో నాలుక ఉంటే చాలు. భీమశంకరం ఆశ్చర్యంగా నాలుక అన్నట్టు దిగ్భ్రమ చెందుతూ చూశాడు. అప్పుడు తగిలించాను. అవును, నాలికతోనే. అదెలా అన్నట్లు చూశాడతను. అవును, ఇక నుంచి నువ్వు పాడటం నేర్చుకుంటావు, నాలికతో గమకాలు పలికిస్తావు, సంగీత సామ్రాజ్యాన్ని ఉర్రూతలూగిస్తావు. నేను నిజంగా పాడగలనంటారా చంద్రశేఖర? నీకు ఎలాగూ ప్రాథమిక సంగీత సూత్రాలు తెలుసు కాబట్టి నేర్చుకుంటే తప్పకుండా పాడి సంగీత సభను లాలించగలవు, సంగీత సభను జ్వలింపజేయగలవు. ఇంకా సందేహమా అని పదునుగా చూశాను. అతడు ధ్యాన నిమగ్నుడై శూన్యంలోకి చూడసాగాడు. అంటే దారికి వస్తున్నాడన్నమాట. కానీ నేను ఊరుకోలేదు. టెంపో తగ్గనివ్వకూడదు కదా. చివరి మాటగా, ఇది వినుకో భీమశంకర, దైవం ముఖ్యంగా కళామ తల్లి ఎప్పుడూ తలుపులన్నీ ఒకేసారి మూసుకుపోవడం ఇష్టపడదు. ఒకటి మూసుకుపోతే మరొకటి తెరచి ఉంచుతుంది. అందులో ధీరుడు వంటి మృదంగ విద్వాన్ ఇలా నిస్తేజంగా మూలన పడి ఉండడం కళామ తల్లి ససేమిరా సమ్మతించదు.
ఆ మాటతో భీమశంకరం చివ్వున లేచి నిల్చున్నాడు. ల్యాండ్లైన్ తీసి మాట్లాడసాగాడు. నేను అడ్డు వచ్చి అడిగాను, ఎవరితో అంత అర్జెంటుగా మాట్లాడుతున్నావు శంకరా? బాలమురళీ కృష్ణ గారి ప్రథమ శిష్యుడు ముకుందం గారితో. ఎందుకు? ఇంకెందుకు, ఆయన ఆరంభించబోతూ ఉన్న గాత్ర సంగీత శిక్షణా తరగతులకు హాజరు కావడానికి. అది విని తృప్తిగా కుర్చీలో చేరబడ్డాను. మిషన్ సక్సెస్ అని మనసున ధీమాగా ఫీలవుతూ. భీమశంకరం సతీమణి నవ్వుతూ వచ్చి అందించిన కాఫీ కప్పుని చేతిలోకి తీసుకుంటూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.